ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మన ప్రాణాలను మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి. మరి ప్రభుత్వం వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు, అధికార యంత్రాంగం కానీ అందరూ కూడా వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. అక్కడ అన్ని స్కూల్స్లో కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. దయచేసి ఏదైతే తాటాకిళ్ళు కానీ పాతిళ్ళు కానీ ములుగు ఉన్న పరిస్థితులు ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ స్కూల్ భవనాల దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటూ, అదే రకంగా మీ బంధువులు ఎవరైనా ఉన్నా కూడా ఆ బంధువుల ఇళ్ళ దగ్గర ఉన్నా సరే తలదాచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూడడం జరుగుతుంది. బాగానే చేస్తున్నారు. ఈ రాత్రికి కూడా మేము అన్ని గ్రామాలు కూడా తిరగడం జరుగుద్ది. తప్పకుండా ప్రజలందరూ కూడా మన ప్రాణాలు మనం కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, పర్వాలేదులే ఇంకా రాలేదు, ఇంకా మన ఇల్లు పూర్తిగా మొలవలేదని చెప్పేసి కానీ ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే వరద అనేది ఒక్క క్షణంలో ముంచి మరి అంతా కూడా అతలాకుతలం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. శాశ్వత పరిష్కారం మాకు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.